మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము యాభై అధ్యాయము ఇరవై ఒకటో వచనము. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించుదునని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను అనే వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తే స్తుతులు చెల్లించి మళ్ళా ప్రార్థన చేస్తే ఉండినప్పుడు దేవుడి వాగ్దానం చేరండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, మనం ప్రతిదినము కూడా మరి ఉదయకాల, సాయంత్రకాల, మధ్యాహ్నం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, సుధయాగం చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. బైబిల్ అయితే పూర్తిగా రాస్తానండి. దేవుని కృప వలన ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని మన పిల్లల్ని పోషిస్తారంటున్నారు, భయపడొద్దని అంటున్నారు అనమాట. ఇక్కడ మరి ఆనాడు యోసేపు గారు మాట్లాడారనమాట వాళ్ళ అన్నలతో అనమాట. ఇక్కడ ఇరవై వచనం చూస్తే దీనికి రిలేటెడ్ వాక్యాలు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుతున్నట్టుగా, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించి ఉద్దేశించింది కాబట్టి భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తాను అని చెప్పేసి ఆధార ఆదరించి వారితో అన్నలతో మరి ప్రీతిగా మాట్లాడతారన్నమాట యోసేపు గారు. యోసేపు మరి ఇంకా అతని తండ్రి కుటుంబ సభ్యు వారును కుటుంబ వారును ఐగుప్తులో మరి నివసించారనమాట. యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికారనమాట. ఈ విధంగా మరి అన్నలు మరి ఆయనకి కీడు చేసినా కానీ ఆయన మరి వాళ్ళకి మేలు చేశారనమాట. ఆయన వాళ్ళ పిల్లల్ని ఆయన్ని పోషిస్తారని చెప్పి మాట ఇస్తుంది అనమాట. అలాగే దేవుడు మరి మనకు కూడా, మన యేసుక్రీస్తు వారు కూడా మనకు కూడా అదే మాట ఇస్తున్నారన్నమాట. భయపడొద్దని అంటున్నారన్నమాట. ఇంకా ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయంలో రిలేటెడ్ వాక్యాలు చూస్తే మూడో వచనంలో చూస్తే, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారుల అందరికంటే ఎక్కువగా అతను ప్రేమించి అతని కొరకు విచిత్రమైన మరి నిలువుటంగి కూడా కుట్టించారనట. అతని సహోదరులు తమ తండ్రి మరి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు మరి అతని మీద పగబెట్టి అతనిని క్షేమ సమాచారమే అడగకపోయారంట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే మరి మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, అప్పటి నుండి మరి యేసు పరలోకరాజ్యం సమీపించున్నది కనుక మారుమనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టారనమాట. ఈ విధంగా మరి దేవుడు కూడా మరి ఆనాడు యోసేపు గారు మరి ఈరోజు ఈనాడు మరి యేసు ప్రభు వారు అనమాట మన కోసం ఆయన పరలోకరాజ్యం సమీపించిన మారుమనసు పొందమని చెప్పేసి ఆయన ప్రకటిస్తూ ఉంటున్నారనమాట. ఇంకా మరి దీనికి రిలేటెడ్ వాక్యాలు యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం చూస్తే, తండ్రి కుమారుని ప్రేమించున్నాడు కనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వసించేవాడు నిత్యజీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు నిత్యజీవం చూడడు, కానీ దేవుని గుర్తు వాని మీద నిలిచి ఉండును అని చెప్పేసి ఇంకా దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇంకా మరి యోహాను సువార్త మళ్ళీ ఐదో అధ్యాయం ఇరవై వచనం చూస్తే, తండ్రి కుమారుని ప్రేమించచ్చు తాను చేయవాటి ఎల్లను మరి ఆయనకు అగపరుచున్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయన మీకు అగపరుచునని చెప్పేసి ఆయనకు అగపరుచునని చెప్పేసి ఇక్కడ మాట్లాడతారన్నమాట దేవుడు. మరి ఇంకా యోహాను సువార్త ముప్పై ఏడో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నా ఇరవై నాలుగో వచనం చూస్తే, ఇక్కడ నా తండ్రి మీద నా తండ్రి కూడా ద్వేషించున్నాడు. మరి ఎవడన్నా చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండా యెడల వారికి పాపం లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించున్నారు, అయితే నేను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రంలో రాయబడిన వాక్యము నెరవేరినట్లు ఇలాగ జరిగినని అంటున్నారు అన్నమాట. దేవుని కూడా ఆనాడు మరి ద్వేష ద్వేషించారంటే ఆనాడు యోసేపు గారిని ద్వేషించినట్లు అన్నలు అందరూ కూడా మరి ఈనాడు మరి యేసుక్రీస్తుని కూడా ద్వేషించారని అంటున్నారు అనమాట. ద్వేషించి ఆయన సెలవుకు అప్పగించారని అంటున్నారు అనమాట. అయితే ఇక్కడ మరి ఇంకా యోహాను సువార్త మరి ఇంకా యోహాను సువార్తలోని మరి ఇరవై ఐదవ వచనం కూడా చూస్తే అదన్నీ వాళ్ళు రాసిందనమాట. మీరే నా నాకు సాక్షులు, మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు కనుక మీరు సాక్షి మిత్రులు అని అంటున్నారనమాట. ఈ విధంగా మరి దేవుడు మరి ఆనాడు మరి యోసేపు గారిని కష్టపెట్టినట్టు ఈనాడు మరి యేసు ప్రభువుని కష్టపెట్టారు. అయినా పర్వాలేదు, మేము నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తాను, మిమ్మల్ని వారు కష్టపెట్టిన అవన్నీ మీరు మీరు జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నారు. దేవుడు మనకు తోడుగా ఉంటా అంటున్నారు. భయపడుతున్నారు, నేను భయపడుతాను, నేను సహాయం చేయమని నేను అంటున్నారండి. రాత్రి మరి రేపటితో మరి నలభై రోజులు ఉపవాస ప్రార్థన పూర్తి అవుతుంది కదండి. రాత్రి మరి పెద్ద స్వరం మరి నాకు వినపడుతుందండి ఆది కాండము అని చెప్పేసి వినపడిన తర్వాత ఈ వాగ్దానం ఇచ్చారనమాట. నేను మిమ్మల్ని భయపడక భయపడకండి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తా అని చెప్పేసి వాగ్దానం ఇచ్చారనమాట. దూరం ద్వారా మాట్లాడిన మాట అండి ఇది. దేవుడు మరి భయపడుతాను అంటున్నారు. మనకి ఎంత మంచి వాగ్దానం ఇచ్చింది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఇంకా తర్వాత మరి పాట కూడా ఒకటి వినపడిందంటే అది ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా అనే అమ్మ పాట అన్నమాట. ఆ పాట కూడా వినపడింది అనమాట స్వరం ద్వారా. ఈ విధంగా రెండు వినపడినాయి అన్నమాట. ఆది కాండము యాభై ఎనిమిది ఇరవై ఒకటో వచనం మళ్ళీ ఇంకా ఏసయ్య ఏసయ్య నా ఏసయ్య అని పాట కూడా వినపడింది అనమాట. అర్ధరాత్రి ప్రార్థన చేస్తుంటే ఈ విధంగా మరి దేవుడు మనకి మన పిల్లల్ని మనల్ని పోషిస్తారని వాగ్దానం ఇస్తున్నారు. ఇంక భయపడేందుకు దేవుని మనకు తోడుగా ఉంటాడండి. భయపడదని నేను బలపడతారని సహాయం చేయమండి అని అంటున్నారు. ఈ వాగ్దానం అందరి చేతులు కోరుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత్ర సరస్వతి మందిర ఘనమైన మనకు స్తుతిస్తున్నారండి. ఎంతమంది ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తట్టండి. అక్కడ కోరికలు బిడ్డల మధ్య దశలు తగ్గుండి ఉద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్పర్శన వేదనలతో కుటుంబాలు వారిని లేవంతండి. రక్షణ రక్షణ తెచ్చండి. యవనస్తులు బలపరచండి. మీ రాని రక్షణ మీ అందరూ సత్తుబండి కృప చొప్పున ఎదురులోనే బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకుంటున్నామండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.